కల్లుగీత కార్మిక సంఘం పుట్టి అరవై ఆరు సంవత్సరాలు అవుతుంది. అది నిర్మించినటువంటి ధర్మభిక్షం గారి సంఘంలో ఇవాళ ఉన్నాం. ఆ సంఘం తరపున, ధర్మభిక్షం గారి సంఘం తరపున ఇవాళ ప్రభాకర్ అన్నకి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. వారు ప్రతిసారి చెప్పేది, ప్రభుత్వాలు వస్తుంటాయి పోతుంటాయి, కానీ మీరు ప్రజల పక్షమున ఉండండి, గీతా కార్మికుల సమస్యలు తెలుసుకోండి, ప్రభుత్వానికి విన్నవించండి, ఒకసారి రెండు సార్లు మూడు సార్లు చెప్పండి, అయినా పరిష్కారం కాకపోతే నిలదీసి అడగడానికి కూడా వెనకాడొద్దని చెప్పి చెప్పారు ఆ రోజు నాయకులంతా. ఆ విధంగానే గత ప్రభుత్వంలో ఇక్కడ ఉన్నటువంటి నాయకులమంతా కూడా టీఆర్ఎస్ ప్రభుత్వానికి కొన్ని విషయాలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం. కొన్ని నీరా ప్రాజెక్టు విషయంలో కానీ, పాపన్న జయంతి వర్ధంతి విషయంలో కానీ కొన్ని సానుకూలమైనటువంటి కార్యక్రమాలే తీసుకున్నారు. అయితే చివరి టైంలో మునుగోడు ఎన్నికల సందర్భంగా కొన్ని వాగ్దానాలు ఇచ్చారు, కానీ ఆ ఇచ్చినటువంటి హామీలని అమలు చేయలేదు. అందుకోసమే ఆ నాయకులు చెప్పినటువంటి ఏదైతే ఉన్నాయో, ఇచ్చినప్పుడు మంచి చేసినప్పుడు మర్యాద చేసినప్పుడు మీరు కూడా మర్యాదగానే ఉండండి, దండం పెట్టండి, దండేయండి, కానీ చెయ్యకపోతే దండయాత్రకు కూడా సిద్ధము కావాలి అని చెప్పి చెప్పారు. అందుకే చివరిలో ఇందిరా పార్క్ కాడ కూడా అందరం సంఘ నాయకులం అందరం కూడా ఓ మీటింగ్ పెట్టాం. నువ్వు ఇచ్చినటువంటి హామీలే అమలు చేయలేదు, మరి అమలు చేయకపోతే ఓటెట్లా అడుగుతామని చెప్పి ఆ రోజే చెప్పాం. అందుకోసం ఆలోచించమని చెప్పాం. ఆలోచించారు, ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి అన్నని గెలిపించారు అని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. అలాగే మీరు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో కూడా ఇచ్చినటువంటి హామీలని అమలు చేయాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాను. ఎందుకంటే చాలా విషయాలు చెప్పారు. అంతకుముందే జయంతి వర్ధంతులు ఆ ప్రభుత్వం చేస్తే ఒక మంచి అవకాశం వచ్చింది. మా ఊళ్ళో పెట్టుకున్నాం, మా జిల్లాలో పెట్టుకున్నాం పాపన్న విగ్రహాన్ని హైదరాబాద్ నడిబొడ్డునున్నటువంటి ట్యాంకు బండ్ పైన పెట్టడానికి మీకు అవకాశం వచ్చింది, మీరు కూడా పెట్టాల్సిందిగా కోరుతా ఉన్నాను. అలాగే జనగామ జిల్లాకి పాపన్న జిల్లాగా పెడతామని చెప్పి చెప్పారు. ఎక్స్రేషియో పది లక్షలు ఇస్తామని చెప్పి చెప్పారు. అలాగే కార్పొరేషన్స్, ఫెడరేషన్స్ ఉన్నాయి. నేను వృత్తి సంఘాలకు కూడా రాష్ట్ర కన్వీనర్ని, ఉదయమే సార్ని కలిశాను. అన్ని కుల వృత్తులకు సంబంధించినటువంటి వాళ్ళని కూడా వెళ్ళాం. కార్పొరేషన్స్, ఫెడరేషన్స్ ఉన్నాయి, పేరుకు మాత్రమే ఉన్నాయి, వాటికి బడ్జెట్ లేదు. అందుకోసం మన అన్న నాయకత్వంలో బడ్జెట్ రాబట్టి ఆ బడ్జెట్ ద్వారా అందరికీ కూడా అన్ని కుల వృత్తులకి ఉపయోగపడే విధంగా ఉండాలి అని చెప్పి వారు ఆ విధంగా ప్రయత్నం చేస్తారని చెప్పి కోరుకుంటున్నాను. అదేవిధంగా చాలామంది అంటున్నారు మరి పొన్నవన్న ఎక్సైజ్ ఉంటే బాగుంటుందని. మేమైతే అనుకోలే, అయితేనే బాగుంటుంది అంటేనే సపోర్ట్ కొడతారు, మేము అనుకోలే. గౌడైతే దీనికే ఉండాలి, బీసీ అయితే బీసీకే ఉండాలి కాదు, హోమ్ మినిస్టర్ కావాలి, లేకపోతే ఆర్థిక మినిస్టర్ కావాలి, అవసరమైతే ముఖ్యమైనటువంటి పీఠం కూడా ఎక్కాలి. అలాంటి ఆలోచన చేయాలి. కానీ మన దాంట్లో చిన్న చిన్నవి కోరుకోవద్దు అనేటువంటిది ఉన్నది. ఆ విధంగా కూడా వారు ఎదుగుతారని చెప్పి కోరుకుంటూ.